నమస్తే, welcome to ADN news. Pulivendula Shri Ranganatha Swamy చరిత్ర పుస్తకావిష్కరణ. పులివెందులలో కొలువైన మధ్యరంగ క్షేత్రంగా పేరుగాంచిన శ్రీరంగనాథ స్వామి చరిత్ర పుస్తకాన్ని ఆలయ చైర్మన్ చింతకుంట సుధీకర్ రెడ్డి, ఈవో కొట్టే వెంకటరమణలు ఆదివారం ఆవిష్కరించారు. 1929లో కీర్తిశేషులు లగిశెట్టి వెంకటరమణయ్య రచించిన పులివెందుల చరిత్ర పుస్తకం ఆధారంగా సీనియర్ జర్నలిస్టు రచయిత అల్లం రంగనాయకులు రాయల్ తాను సేకరించిన చారిత్రక అంశాలను మరిన్ని నూతన విషయాలను జతపరిచి నూతనంగా తీర్చిదిద్ది మళ్లీ పుస్తకాన్ని నూతనంగా తీసుకువచ్చారు. ఈ సందర్భంగా స్థానిక పూలంగల్ల సర్కిల్ వద్ద ఉన్న శ్రీరంగనాథ స్వామి కళ్యాణ మండపంలో ఆదివారం ఈ చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ సుధీకర్ రెడ్డి మాట్లాడుతూ పులివెందులకు మూలాధారమైన శ్రీరంగనాథ స్వామి వారి కథను, అలాగే పులివెందుల చరిత్రను తెలియజేసే పుస్తకాన్ని రూపొందించిన రచయిత అల్లం రంగనాయకులు రాయల్ను అభినందించారు. ఈ పుస్తకం తీసుకురావడానికి కృషి చేసిన కీర్తిశేషులు రచయిత లగిశెట్టి వెంకటరమణయ్య మనవల్లు అయినటువంటి లగిశెట్టి వెంకట వివేకానందమూర్తి, తోటంశెట్టి జనార్దన బాబులను శ్రీరంగనాథ ట్రస్ట్ చైర్మన్ అల్లం చిన్న రంగనాయకులను అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా కీర్తిశేషులు లగిశెట్టి వెంకటరమణయ్య మనవడు లగిశెట్టి వివేకానందమూర్తి దంపతులు శ్రీరంగనాథ స్వామి వారికి ఉత్సవ విగ్రహాలకు వెండి నామాలను బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు సోమేపల్లి కృష్ణరాజు శర్మ, చల్లా నారాయణ స్వామి, చల్లా చంద్రశేఖర్ నాయుడు, మాజీ చైర్మన్ పద్ధతి నారాయణ, ఆలయ పాలక మండలి సభ్యులు మాధవాచారి, మల్లికార్జున శెట్టి, సీనియర్ జర్నలిస్టు ఓంప్రకాష్, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.